ఒక్క రైతు మినహా ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ అవుతున్నాడు. రాజకీయ నాయకుడి కొడుకు రాజకీయం బాట పట్టిస్తున్న రోజులివి. ఇటువంటి భారత సమాజంలో ఓ క్రికెటర్ తన కుమారుడిని క్రికెటర్ చేయకుండా ఉంటారా? అందుకే ఓ భారత క్రికెటర్ తన తనయుడికి క్రికెట్ పాఠాలు నేర్పిస్తున్నాడు. ఎందరో దిగ్గజ బ్యాటర్లను ముప్పుతిప్పలు పెట్టిన తన బౌలింగ్లోనే కుమారుడికి బంతిని ఎలా ఎదుర్కోవాలో మెళకువలు నేర్పుతున్నాడు ఆ టీమిండియా మాజీ క్రికెటర్. అతను ఎవరో కాదు, టీమిండియా మాజీ పేసరైన ప్రవీణ్ కుమార్ తనయుడు. అతని యొక్క వయసు 7 ఏళ్లు. బహుశా ఈ భారత పేసర్ పేరు తెలియని అభిమాని ఉండకపోవచ్చు. 2000 దశకంలో భారత జట్టులో అత్యుత్తమ పేసర్ ప్రవీణ్ కుమార్. బంతిని ఇరువైపులా స్వింగ్ చేస్తూ బ్యాటర్లకు చుక్కలు చూపించేవాడు ప్రవీణ్ కుమార్. ఖచ్చితమైన లైన్ అండ్ లెంగ్త్లో బంతులేస్తూ బ్యాటర్లకు ముచ్చెమటలు పట్టించేవాడు ఈ టీమిండియా మాజీ బౌలరైన ప్రవీణ్ కుమార్. అతడి స్వింగ్ దెబ్బకు బంతి ఎటు పడి ఎటు వస్తుందో అర్థం కాక కొందరు దిగ్గజ బ్యాటర్లు తలలు పట్టుకునేవారు. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఇంగ్లాండ్ అలాగే పాకిస్తాన్ ఇలా అగ్రశ్రేణి జట్లపై ప్రవీణ్ కుమార్ అత్యుత్తమ గణాంకాలు నమోదు చేశాడు. కాకపోతే తన యొక్క తనయుడు తండ్రికి భిన్నంగా బ్యాట్ చేతపట్టాడు. తండ్రి బంతులేస్తుంటే బ్యాట్తో సాధన చేస్తున్నాడు అతని యొక్క కుమారుడు.